హాయ్ అండి, కోనసీమ స్టైల్లో చేపల పులుసు అనేది చేశాను. చాలా బాగా, చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది. ఇది సింపుల్గా చేసుకోవచ్చు, ఎక్కువ మసాలాలు కూడా వాడే పని లేదండి. దీనికోసం చేపలు నీట్గా కడిగి పక్కన పెట్టుకోవాలండి. దాంట్లో కొంచెం పసుపు, కొద్దిగా సాల్టు, కొద్దిగా కారం వేసుకొని చేపలు పట్టించుకోవాలి. మనం చికెన్ ఎట్లయితే మ్యాగ్నేట్ చేస్తామో అట్లానే మ్యాగ్నేట్ చేసుకోవాలండి. చూసారు కదా, చేప మొత్తం ఇట్లా పట్టేటట్టు మ్యాగ్నేట్ చేసుకోవాలి. ఇవన్నీ రెండు వైపులా మ్యాగ్నేట్ చేసుకున్నాం అనుకోండి, ఉప్పు పసుపు కారం అనేది చేప ముక్కలకి కరెక్ట్గా పడుతుంది, టేస్ట్ అనేది బాగుంటుందండి. ఎందుకంటే మనం మ్యాగ్నేట్ చేసే దాన్ని బట్టించే చేప ముక్క టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు దీనికోసం ఒక మిక్సీ జార్ తీసుకొని 4 ఉల్లిపాయలు 4 ముక్కలు కట్ చేసుకొని మిక్సీలో వేసుకోవాలండి. చూడండి, నేను ఇట్లా కట్ చేస్తున్నా కదా, ఇట్లా కట్ చేసి వేసుకుంటే మిక్సీలో ఆటోమేటిక్గా మెత్తగా అయిపోతుంది కదా. నేను 1 కిలో దాకా తీసుకున్నా కాబట్టి ఒక 4 ఉల్లిపాయలు తీసుకున్నానండి. ఈ చిన్న చిన్నవి కదా, అందుకని చెప్పి ఒక 2 ఎక్స్ట్రా తీసుకున్నాను. ఇప్పుడు ఉల్లిపాయలన్నీ కట్ చేసుకున్నాం కదండి. దీంట్లోకి చిన్న ఉల్లిపాయలు ఒక 4 దాకా నలగొట్టుకుని వేసుకోవాలి. ఒక స్పూన్ ధనియాలు, 3 స్పూన్ల దాకా ధనియాలు వేసుకోవాలండి, ఎందుకంటే అది చిన్న స్పూన్ కాబట్టి. ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని మెత్తగా పేస్ట్ పట్టుకోవాలండి. 100 గ్రాముల పైగా చింతపండు తీసుకోవాలి. దీన్ని బాగా శుభ్రంగా కడిగి నానబెట్టుకోవాలి. 3 టమాటాలు తీసుకోవాలండి, కడిగి పెట్టుకోవాలి. కడిగి టమాటాలను కూడా 4 ముక్కలు కట్ చేసుకొని మిక్సీలో వేసుకోవాలండి. ఇట్లా కోసుకున్నాం అనుకోండి, అప్పుడు మెత్తగా నలుగుతుంది. అవి ఉంటే ఏమంటుందంటే టమాటాలు మెత్తగా నలుగు, అవి గట్టిగా ఉంటాయి కాబట్టి అవి కట్ చేసుకొని తీసుకొని వేసుకుంటే బాగుంటుంది. మన గ్రేవీ అనేది చాలా బాగా స్మూత్గా వస్తుంది. నేను ఎప్పుడు టమాటా మిక్సీ వేసినా కానీ అట్లా కట్ చేసి వేసుకుంటానండి. శుభ్రంగా తీసుకొని 4 ముక్కలు చేసుకుంటే టమాటా అనేది మెత్తగా గ్రేవీ అయిపోతుంది. చూడండి ఎంత పేస్ట్గా మెత్తగా వచ్చిందో. ఇప్పుడు 4 స్పూన్లు బ్యాండ్ పెట్టుకుని 4 స్పూన్లు నూనె వేసుకోవాలండి. చేపలకి అనేది కొంచెం వెడల్పు బాండి అయితే బాగుంటుంది. దాంట్లో 1 స్పూన్ మెంతులు వేసుకోవాలి. మెంతులు కొంచెం ఫ్రై అయితే చాలండి.
చూడండి, కొంచెం ఫ్రై అయ్యాక ఇప్పుడు మనం ఇందాక వేసుకున్న ఉల్లిపాయ పేస్ట్ ఉంది కదా, ఉల్లిపాయ, ధనియాలు, జీలకర్ర, చిన్నుల్లిపాయలు అన్నీ కలిపిన పేస్ట్ మొత్తం వేసేసుకొని బాగా కలుపుకోవాలండి. మాడకుండా చూసుకోవాలి. చూడండి, ఇట్లా కలుపుకుంటే ఉల్లిపాయలు వేగేంతవరకు కలుపుకోవాలండి. మనం కలుపుకోకుండా ఉన్నామనుకోండి అవి అడుగంటుతుంది కదా, కలుపుకుంటూ ఉంటే అడుగంటకుండా బాగుంటుంది. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకొని మళ్ళీ కలుపుకోవాలండి. కరివేపాకు కూడా ఫ్రై అవుతుంది. చూసారా ఎంత బాగా వేగుతున్నాయో. ఇప్పుడు ఆయిల్ బయటకు వచ్చేటప్పుడు కొంచెం అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. ఆయిల్ బయటకు వచ్చిందంటేనే ఉల్లిపాయ పేస్ట్ వేగినట్టు అండి. దాంట్లో కొంచెం అల్లం చిన్నుల్లి పేస్ట్ వేసుకుంటే పచ్చివాసన పోయే వరకు వేగించుకోవాలి. చూడండి, ఇట్లా కలుపుకుంటే వేగించుకుంటే అల్లం పేస్ట్ అనేది దాంట్లో బాగా మిక్స్ అయిపోతుంది. ఇప్పుడు దాంట్లో కొద్దిగా కారం, అంటే మనం చేపలు కలిపాం కదా దాన్ని చూసి వేసుకోవాలి. సరిపడా ఉప్పు బాగా కలుపుకున్న తర్వాత ఒక స్పూన్ వేసుకోండి. అంటే మనకు రుచి సరిపడా ఉప్పు వేసుకుంటే సరిపోతుంది. కారం నేను ఒక స్పూన్ వేసానండి, సరిపోదేమోనని మళ్ళీ డౌట్ వచ్చి ఇంకొక స్పూన్ వేసాను. 2 స్పూన్లు, ఎందుకంటే మేము కారం ఎక్కువ తింటాం కాబట్టి కొంచెం కారం ఎక్కువ వేసుకుంటున్నాం, మీరు సరిపడా వేసుకోవచ్చు. కారం వేసిన తర్వాత ఇట్లా బాగా కలుపుకొని ఒక 2 టమాటా గ్రేవీ ఉంది కదండి, అది వేసుకుంటే కారం మాడకుండా ఉంటుంది. టమాటా గ్రేవీ వేసుకొని శుభ్రంగా కలుపుకోవాలి. చూడండి, కొంచెం ఉడికి ఆయిల్ బయటకు వచ్చిందిగా. ఇప్పుడు వీటిపైన పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి. కారం వేసాం కాబట్టి మంటకు తగ్గ పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఇప్పుడు చేప ముక్కలు దానిపైన లైన్గా పేర్చుకోవాలండి. నేను కొన్ని ముక్కలు మాత్రమే చేశానండి, ఏ పెద్ద పెద్ద ముక్కలు కాబట్టి కేజీ దాకా వచ్చాయి. ఇట్లా లైన్గా పేర్చుకోవాలి. చూసారు కదా, ఇట్లా లైన్గా పేర్చుకున్న తర్వాత మూత పెట్టుకొని తీయాలండి. తర్వాత ఇప్పుడు కొంచెం ఆయిల్ బయటకు వచ్చింది కదా, ఇప్పుడు దీంట్లోకి చింతపులుసు మనం కడిగి పెట్టుకున్న చింతపండు రసం ఉంది కదండి, ఆ చింతపండు రసాన్ని వేసుకొని గంటి పెట్టకుండా చేసుకోవాలండి. గంటి పెడితే కనుక చేపలు అనేవి పాడైపోతాయి కాబట్టి ఇట్లా గుడ్డతో కదిలించుకుంటూ చుట్టూ నాలుగు వైపులా కదిలేటట్టు చేపలు కదిలేటట్టు చూసుకోవాలి. గంటి పెట్టామంటే ఇంక చేపల పులుసు కాస్త చేపలు ఎగురైపోయింది, గుజ్జు గుజ్జుగా వస్తాయి మనకు చేప ముక్కలు. కాబట్టి మనం గుడ్డ పెట్టుకొని నిదానంగా తిప్పుకుంటూ ఉంటే చేపలు మొత్తం కలుస్తాయండి. చూడండి, ఇట్లా తిప్పా కదా, ఇట్లా తిప్పండి. ఇప్పుడు చూడండి, ఆయిల్ బయటకు వచ్చి ఎంత బాగా కనిపిస్తుందో. ఇప్పుడు దీంట్లోకి మూత పెట్టిన తర్వాత ఒక ఇంచు దాల్చిన చెక్క, 4 లవంగాలు, కొద్దిగా మిరియాలు తీసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలండి. ఈ పేస్ట్ అనేది ఇప్పుడు చేపలు చూడండి ఎట్లా ఉడుకుతున్నాయో. ఇప్పుడు ఆ మసాలా అనేది అది మొత్తం మిక్సీ పట్టుకొని దాంట్లో వేసుకోవాలి. చూడండి, ఇట్లా వేసుకుంటే ఇప్పుడు మసాలా వేసాం కదా, ఒకసారి మళ్ళీ అంతా తిప్పుకోవాలండి. నాలుగు వైపులు మసాలా కలిసేటట్టు తిప్పుకోవాలి. చూడండి, అట్లా ఉడికి ఆయిల్ అంతా బయటకు వచ్చింది కదా. గడ్డ పెట్టలేదు కాబట్టి ఏ పీస్ ఆ పీస్ మనకు నీట్గా వస్తుందండి. ఒక 10 నిమిషాలు మూత పెట్టి తీయాలండి. నేను మూత పెట్టిన వీడియో స్కిప్ అయింది. ఇప్పుడు కొత్తిమీర కొంచెం వేసుకొని గార్నిష్ చేసుకోవాలి. వాసన అయితే మామూలుగా లేదండి, సూపర్ అంటే సూపర్గా ఉంది. టేస్ట్ కూడా బాగానే ఉంటుంది. ఇప్పుడు కొత్తిమీర వేసాక ఒకసారి మొత్తం కలిపి మూత పెట్టుకోవాలి. ఇట్లా కలిపితే కొత్తిమీర అనేది కొంచెం లోపలికి వెళ్ళి ఆయిల్ అంతా బయటకు వచ్చి కొత్తిమీర కూడా మగ్గుతుంది. అయిపోయింది మన.